bc బిల్లును పార్లమెంటులో వెంటనే, పార్లమెంటులో bc బిల్లును వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలను, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు. పార్లమెంటులో bc బిల్లును వెంటనే, పార్లమెంటులో bc బిల్లును వెంటనే, bc బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయాలని డిమాండ్ తోటి మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో bc సంఘాలన్నీ, అఖిలపక్ష రాజకీయ పార్టీలన్నీ, ప్రజా సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పడి మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి, bc బిల్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేసుకోవడానికి మరి కార్యాచరణ అష్టాంగ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది రాష్ట్ర జేఏసీ. అందులో భాగంగానే ఈరోజు మూడో కార్యక్రమం మరి సోషల్ ఫర్ జస్టిస్ మరి మార్నింగ్ వాక్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మరి చౌదరి చెరువు నుండి మరి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క bc రిజర్వేషన్ బిల్లును మరి పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క అఖిల పక్షాన్ని మరి ఢిల్లీకి తీసుకుపోయి మరి ప్రధానమంత్రి మోడీ దగ్గర మరి ఒత్తిడి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి పార్లమెంటులో మరి మోడీ ఈ యొక్క బిల్లుని, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మరి సకల జనులతోటి సబ్బండ వర్గాలు తోటి ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది. బహుజన తెలంగాణ రావాలి, సామాజిక తెలంగాణ రావాలని సకల జనులు, సబ్బండ జనాలు కూడా ఈ యొక్క తెలంగాణలో పోరాటం చేసి అసూలు బాసి తెలంగాణ తెచ్చుకుంటే మరి ఈ యొక్క తెలంగాణ సామాజిక తెలంగాణ రాకపోవడంగా మరి అగ్రకులాల తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి తెలంగాణలో ఈ యొక్క బహుజనుల మరి ఈ సామాజిక వర్గాలకు అభివృద్ధికై మరి కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ కూడా ఆలోచన చేసి ఈ యొక్క బిల్లుని ఆమోదించే విధంగా మరి చేయాలని, అదేవిధంగా ఈ యొక్క సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క శీతాకాల సమావేశంలో మరి ఎన్డీఏ కూటమితో మాట్లాడడం కాకుండా ఇండియా కూటమితోటి కూడా మరి వాళ్ళతోటి చర్చించి మరి రాహుల్ గాంధీతో చర్చించి పార్లమెంటులో చర్చలు లేపవలసిందిగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క బిల్లును పాస్ అయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో bc వర్గాలన్నీ కూడా మరి పోరాటం చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని మరి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు జరపాలని నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దాన్ని వెనకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క మాకు బీసీలకు మీ పార్టీ వాళ్ళు ఇస్తే మరి వేరే పార్టీ వాళ్ళు అదే bc స్థానంలో ఓసీకి, అగ్రకులానికి, డబ్బున్నోనికి ఇస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఒప్పుకునే లేదు. ఇది మరో తెలంగాణ ఉద్యమంలాగా మరి చేస్తామని ఈ సందర్భంగా మరి ఎన్నికలు పోతే మరి మేము మీ యొక్క పార్టీని, మీ యొక్క మీ ఉనికిని మేము ఎండగడతాం. మరి అదేవిధంగా నలభై ఎనిమిది గంటల మరి ఈ యొక్క రాష్ట్రాన్ని దిగ్బంధం చేసి నలభై రెండు గంటల పిలుపుని కూడా ఇస్తామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పార్లమెంటులో నలభై రెండు శాతం బిల్లుని, నలభై రెండు శాతం బిల్లుని, పార్లమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుని, bc బిల్లుని, పార్లమెంటులో bc బిల్లుని, పార్లమెంటులో తర్వాతనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే.